భగీరథ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మా సగర సంఘ నాయకులకు మాజీ చైర్మన్ దేవిప్రసాద్ గారు రవికుమార్ గారు కిషోర్ గారు మా బాలు గారు సుమిత్ర గారు మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు ఈ శ్రామిక కులాలకు గుర్తింపు దక్కింది శ్రామిక కులాలలో మహనీయులను గుర్తించింది కేవలం పది సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన మాత్రమే భగీరథ జయంతిని ఎన్నో సంవత్సరాలుగా అధికారికంగా చేయాలంటే అవహేళన చేసిం అవమానపరిచింది కానీ ఈరోజు జయంతిని అధికారికంగా జరుపుకోవడమే కాకుండా ముఖ్యంగా ఈ జాతిలో పుట్టినటువంటి మా బిడ్డలు మా సగర్లు చెరువులు నిర్మించిన బావులు తవ్విన పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినరు కానీ ఎక్కడు కూడా బతుకులు బాగుపడలేదు కనీసము రెస్పెక్ట్ కూడా లేకుండా హైదరాబాదులో ఈ ఆత్మ గౌరవ భవనాలు కట్టడం భగీరథని పేరు మీద మిషన్ భగీరథ అని చెప్పి భగీరథ పేరు పెట్టడం రిజర్వేషన్ పనిలల్లో రిజర్వేషన్ కలిగించడం కోకపేటలో రెండు వందల ఎకరాల భూమి కేటాయించడం ఎకరాకు ఈరోజు వంద కోట్లుంది అంటే రెండు ఎకరాల భూమి కేటాయించడం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మహూబ్నగర్లో ఇంకా అనేక జిల్లాల్లో ఆత్మగౌరవ భవనాలు ఏర్పాటు చేసుకోవడం మరి ఈరోజు అత్యంత గౌరవంగా ఈ శ్రామిక కులాలకు మరి గుర్తింపించి ఆర్థికంగా అభివృద్ధి కావాలి చదువుకోవాలని చెప్పి నాలుగు వందల గురుకులాలు కూడా ఏర్పాటు చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారి చరిత్ర తెలంగాణ ఉద్యమంలో కూడా మా సగర్లను జగద్గిరిగుట్ట దగ్గర దాదాపు అరవై రోజులు రిలే దిశ చేసి తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్పంచుకున్నటువంటి ప్రతి కులము ప్రతి కుల అంతరించకపోయినటువంటి కులవృత్తులను పునరుద్ధం చేసి వ్యవసాయంతో పాటు అనుబంధంగా ఈ వృత్తులు బాగుపడితేనే ఆత్మగౌరవం ఉంటుందని చెప్పి మరి ఆనాటిని గుర్తు చేసుకుంటూ మరి ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు ఈ వృత్తి కులాలకు ఎన్నో చేస్తామని హామీలు ఇచ్చిర్రు కానీ ఈరోజు వరకు ఒక్కటి హామీ నెరవేరలేదు కనీసం జనాభాలో అయినా జనాభా లెక్కలైనా సరి చేస్తారంటే దాదాపు ఆరేడు శాతం తక్కువ చేసి చూయించడం మరి అందరూ బ్రహ్మండ వర్గాలు మాకు ఎన్ని ఎంత ఉందో లెక్కలేదు ఈ దేశంలో అని చెప్పి దేశంలో ఉన్నటువంటి శ్రామికులందరూ గొడవ చేస్తే ఈరోజు కేంద్రం కూడా దిగొచ్చి మనం రేపు జరగబోయేటువంటి జనగణనలో కూడా కులగణ చేస్తామని చెప్పినందుకు వారిని సక్రమంగా చేసి జనాభా ప్రాతిపదిక మీద ఈ వర్గాలకు అన్ని రంగాల్లో విద్య ఉద్యోగము అన్నిటికన్నా ముఖ్యంగా చట్టసభలల్లో వీరికి రిజర్వేషన్ కల్పించినప్పుడు మాత్రమే గౌరవం ఉంటుంది ఏదో అత్యధిక డబ్బులు కట్టేది నీళ్ళే పనులు కట్టేది వీళ్ళే వీళ్ళ పైసలు వీళ్ళకు నాలుగు పైసలు ఇచ్చి ఇవ్వం అది చేసిన కాదు ఇలా చట్ట సభలో రిజర్వేషన్ కలిగించాలా మేము అధికారంలో ఏర్పడ్డ ఆరు నెలలలోపే చట్టసభలో ఇవన్నీ ఐక్యంగా ఉండాలని చెప్పని మరొకసారి వారికి ఘనమైన అర్పిస్తూ జై భగీరథ జయంతి సందర్భంగా నేను విజేంద్ర సాగర్ అధికారికంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ భగీరథ జయంతి చేయాలని చెప్పేసి వారు జీవో ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో కూడా ఈరోజు భగీరథ జయంతి జరుపుకోవడం నిజంగా ఈ రాష్ట్ర సగర జాతిని కూడా గౌరవిస్తున్నామని చెప్పేసి నేను మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు కోకాపేటలో సినన్న గారు చెప్పినట్టుగా ఎకరాల భూమిని ఇస్తూ ఆత్మగౌరవ భవనం నిర్మించుకోమని చెప్పేసి జీవో ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది మరి రిజర్వేషన్ అంటే మాకు పనులు కాంట్రాక్ట్ పనులు చేసుకునే దాంట్లో మా కులవృత్తి నిర్మాణ రంగం మరి కాంట్రాక్ట్ పనులు చేసుకునే దాంట్లో కూడా మాకు మాకు స్పెషల్గా సగరులకు కొన్ని పనులు కేటాయిస్తూ ఒక జీవో ఇవ్వడం జరిగింది అది ఈరోజు ఆ జీవో అమల్లో కూడా ఉన్నది ఎంతోమంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా ఈరోజు ఆ జీవో ద్వారా పనులు చేసుకుంటా ఉన్నారు వారి కుటుంబాలను పోషించుకుంటా ఉన్నారు అంతేకాకుండా ఈరోజు మిషన్ భగీరథ అనేది ఒక గొప్ప మంచినీటి ప్రాజెక్టుకు భగీరథ గారి పేరు పెట్టి నిజంగా ఈరోజు భగీరథ పేరును కూడా సార్థకం చేసిన ఘనత కేసీఆర్ గారి తప్ప ఇంకో లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మరి ఈరోజు ఈ మధ్యనే మనకు తెలుసు ఏది కులగణన చేశారు మరి మా కులం మా జనాభా ఎంతుందని చెప్పి మేము అడుగుతూ ఉంటే ఇప్పటిదాకా కూడా కులాల వారీగా జనసేకరణ అనేది విడుదల చేయడం లేదు ప్రభుత్వం మేము మళ్ళీ నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కులాల వారీగా మీరు జనగణనను రిలీజ్ చేయండి మా కులం మా జనాభా ఎంతుందో మాకు తెలియపరచండి అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే జనగణనలో కులగణన చేస్తూ ఉంటుందో వారైనా సక్రమంగా చేసి ఈ కులాల జనాభాను బయట పెట్టాలి కులాల వారీగా ప్రాతినిధ్యం ఇవ్వాలి అని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా నేను ఒకసారి నమస్మాన్యులు తెలియజేసుకుంటూ ఇక్కడ అధికారికంగా ఈరోజు పార్టీ జరపడం అనేది చాలా సంతోషం ఇది ప్రతి సంవత్సరం కొనసాగించాలని కోరుకుంటూ సెలవుస్తాను భగీరథ మహర్షి జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి వినమ్రంగా నివాళులర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం ఎందుకంటే కేసీఆర్ గారు ఇంతకుముందే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు శ్రామికులకు గౌరవం ఇవ్వనటువంటి సమై కేంద్ర పాలనలో విముక్తి చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత శ్రామికులకు అందరికీ కూడా సమోన్నతమైనటువంటి గౌరవం ఇవ్వాలి ఒక శ్రామికులకే కాదు సబ్బండ వర్గాలకి అన్ని దక్కాలి సమాన విలువలు దక్కాలి సమాజంలో హోదా దక్కాలి వారికి అవసరమైనటువంటి అన్ని ఫలాలు దక్కాలి అనేటువంటి విషయంలో మరి ఆ స్ఫూర్తిని తీసుకొని కేసీఆర్ గారు మొత్తంగా కూడా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేటువంటి క్రమంలో భగీరథ మహర్షి స్ఫూర్తితో కేసీఆర్ గారు పనిచేశారు అందుకే మిషన్ భగీరథ అనేటువంటిది ఇంటింటికి నీళ్లు తీసుకురావాలి నాణ్యమైనటువంటి నీళ్ళు ఇవ్వాలి ప్రతి గడప గడపకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయం దేశంలోనూ కూడా ఎక్కడ కూడా ఏ పాలకునికి రానటువంటి ఆలోచన కేసీఆర్ గారికి వచ్చి ఇంటింటికి మహర్షి భగీరథ స్ఫూర్తితో ఇవాళ ఇంటింటికి నీళ్ళు ఇవ్వడం అనేటువంటిది ఇది దేశంలోనే మొదటిసారి అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం అందుకే కేసీఆర్ గారు ఎక్కడైనా నీరు పల్లెమెరుగును నిజం దేవుడు ఎరుగునని సమైక్యాంధ్ర పాలనలో నీళ్ళన్నీ కూడా కేవలం వంపుకు మాత్రమే తీసుకుపోయిన తప్ప ఎత్తుగా ఉన్నటువంటి తెలంగాణను ఏనాడు పట్టించుకోనటువంటి సమయ కేంద్ర పాలనలో కేసీఆర్ గారు మనసుంటే మార్గం ఉంటుందని భగీరీతని మరి ఆశయాన్ని నమ్మి ఇవాళ ఎత్తైనటువంటి ప్రాంతాలకు అన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి ఒక గొప్ప కృషి తెలంగాణలో జరిగింది ఇవన్నీ కూడా కేసీఆర్ గారి పరిపాలనలో జరిగినటువంటి ఒక అద్భుతాన్ని ఇవాళ విధ్వంసంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది ఇలా అందరం కూడా గత పదేళ్లలో తెలంగాణలో జరిగినటువంటి అనేక వికాసం అభివృద్ధి సంక్షేమం వీటిని అన్నిటి మీద కూడా మలినం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది ఈ భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ఈ కుట్రలన్నీ ప్రతిఘటించడానికి ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఒక్కటి కావాలని ఆ ఒక్కటి కావడానికి భగీరథ స్ఫూర్తి మాకుంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రుల కృతజ్ఞతలు జై తెలంగాణ జై కేసీఆర్ జై భగీరథ జై భగీరథ ఈరోజు భగీరథ మహర్షి జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా అర్పించడం జరిగింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో భగీరథ మహర్షి లాంటి మహానుభావుల యొక్క ఎంతోమంది జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది వారి పేరు మీద ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మిషన్ భగీరథ అనే పేరు పెట్టి గ్రామాలకు గూడాలకు మంచినీటిని అందించే పథకానికి కూడా మహర్షి భగీరథ పేరు పెట్టి వారిని గౌరవించుకోవడం జరిగింది అదేవిధంగా ఏదైతే ఈ ఏ వర్గాలైతే శ్రామిక వర్గాలు ఏదైతే ప్రాతినిధ్యం ఉంటుందో చట్టసభల్లో శ్రామిక వర్గాల యొక్క ప్రాతినిధ్యం ఉంటేనే వారికి అవకాశాలు వస్తాయి వారికి విలువ ఉంటుంది కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే జనగణలో కులగణ చేస్తామని చెప్పడాన్ని మేము హర్షిస్తున్నాం తక్షణమే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము తక్షణమే మొదలు మొదలుపెట్టాలి ఇప్పటికే లేట్ అయింది పది సంవత్సరాల నుండి జనగణనను చేయలేదు కాబట్టి తక్షణమే జనగణనను చేపట్టి కులగణలు అందులో చేర్చి వారి యొక్క జనాభా ఎంతుందో వారి ప్రాతినిధ్యాన్ని అందులో ఉంచే విధంగా చట్ట సభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి అదేవిధంగా బీసీలకు కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖను తక్షణమే ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారికి మరొకసారి నివాళులర్పించడం జరుగుతుంది